నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కొంతమంది కువైటీ దొంగలు ఎవరైతే ఉన్నారో ప్రవాసులను లక్ష్యం చేసుకుని దొంగతనాలకైతే పాల్పడుతూ ఉన్నారు. అలాగే కువైటు స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైటు తైమా క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ అధికారులు కువైట్లోని ఆల్ముతుల, సాల్మి మరియు కబ్దు వంటి ప్రాంతాలలో కైమాలు వేసుకొని పశువుల దగ్గర ఉంటూ పశువుల దగ్గర పనిచేస్తూ ఉన్న ఒంటెల దగ్గర కానీ గొర్రెల దగ్గర కానీ ప్రవాసులు పనిచేస్తూ ఉంటే ఆ యొక్క ప్రవాసులను లక్ష్యం చేసుకొని వరుసగా దొంగతనాలకు పాల్పడుతూ ఉన్న నలుగురు సభ్యుల ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అందులో ఇద్దరు కువైటీ పౌరులు ఉండగా, అలాగే ఈ యొక్క నిందితులందరికీ నేర చరిత్ర కలిగి ఉందని చెప్పేసి, అలాగే ఎవరైతే గొర్రెల దగ్గర పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళడం, కత్తులు చూపించడం, తుపాకీలు చూపించడం, వాళ్ళ దగ్గర ఉన్న విలువైన వస్తువులు, మొబైల్స్ కానీ డబ్బు కానీ విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకుని వెళ్ళడం, స్క్రాప్ యార్డ్లు ఉంటాయి కదా అక్కడ అమ్మివేసి అయితే వీళ్ళు డబ్బు సంపాదించేవారు. ప్రవాసుల దగ్గరికి వెళితే ఒక మాటకు అన్నా కానీ లేకపోతే రెండేట్లు కొట్టినా కానీ పడతారు కాబట్టి తిరిగి వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలన్నా భయపడతారు కాబట్టి వాళ్ళను లక్ష్యం చేసుకుని వీళ్ళైతే దొంగతనాలకు పాల్పడేవారు. అలాగే దీనికి సంబంధించి కువైట్ యజమానులకు చెప్పడం, వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేయడంతో అయితే అధికారులు ప్రత్యేక నిఘా పెట్టి ఈ యొక్క దొంగలనైతే పట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఇంకా ధైర్యంగా ఉండవచ్చు. కొత్త దొంగలు వచ్చే అవకాశం ఉన్నా సరే ప్రస్తుతానికైతే ప్రమాదం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.